సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో రైతు భరోసా పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే ఖరారైనట్టుగా తెలుస్తోందనమాట. మంత్రుల కమిటీ కసరత్తు అయితే చేస్తోంది. సంక్రాంతి పండుగ తర్వాత రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు జమ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆ దిశగా ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ప్రజాప్రభుత్వం రైతు భరోసా ఇచ్చేందుకు కట్టుబడి ఉందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాట మేరకు ముందుకు వెళ్తున్నామన్నారు. సచివాలయంలో రైతు భరోసాపై సబ్ కమిటీ సమావేశం జరిగింది. కమిటీ చైర్మన్ భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు, కమిటీ సభ్యులు తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. రానున్న యాసంగి పంటకు రైతు భరోసా అందించేందుకు ఖరారు చేయాల్సిన విధి విధానాలపై 2 గంటల పాటు మంత్రులు కసరత్తు చేశారు. పథకం ప్రారంభమైన నాటి నుంచి నేటి వరకు కూడా రైతు భరోసా అందించిన తీరు, కేబినెట్ సబ్ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించిన క్రమంలో రైతులు వ్యక్తం చేసిన అభిప్రాయాలను, అధికారులు సేకరించిన సమాచారంపై మంత్రులు కసరత్తు చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం రైతు భరోసా ఇచ్చి తీరుతామని భట్టి విక్రమార్క అయితే చెప్పారు. సో ఈ విధంగా మంత్రుల కమిటీ అయితే ఫైనల్ చేసిందనమాట. వివరాలు అయితే మనకి క్యాబినెట్ మీటింగ్లో ప్రకటిస్తామని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.